విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రసెంట్ కి ఇక్కడికి సార్ విజిట్ చేయడానికి రావడం జరిగింది సెంట్రల్ ప్రసెంట్ కి ఇక్కడ వచ్చిన తర్వాత సూపర్టెంట్ మన కిషోర్ గారు అదే విధంగా వెంకటేశ్వరరావు గారు ఇంకా స్టాఫ్ మొత్తం ఇక్కడ నాకు స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్ గా చూపించారు ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో గత ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి అని మాకు వాళ్ళు మాట్లాడితే అది రాజకీయంగా భావిస్తారు కానీ ఇక్కడ తర్వాత మేము పర్సనల్ గా కొన్ని సిచ్యువేషన్ చూస్తే ఇప్పటికీ కూడా పనిచేయాల్సిన పోలీస్ అన్నలకి కూడా కనీసం వసతులు లేని పరిస్థితులు కనిపించాయి నేను లోపలికి వచ్చిన తర్వాత అడిగాను స్టాఫ్ కోటర్స్ కూడా ఇక్కడే అన్నారు స్టాఫ్ కోటర్స్ కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయింది మినిమం మెయింటెనెన్స్ లేకుండా ఉన్నాయి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీని కెపాసిటీ ఇంచుమించుకి ఎనిమిది వందల కెపాసిటీ లోపల ప్రెసెన్స్ లో ఉండే ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎనిమిది వందల మంది వరకు ఉండొచ్చు కానీ పెరిగిన నేరాల దృష్ట్యా అనుకోవాలో లేకపోతే వాడక మేబీ ఏం జరిగినా రెండు వేల మందికి పైగా ఈ రోజు జైల్లోని పరిస్థితి లోపలికి వెళ్ళి చూస్తే హృదయ విధాకరమైన సంఘటనలు అంటారు కదా చిన్న చిన్న పిల్లలు పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పిల్లలు గంజాయి కేసుల్లో వాళ్ళతో వాళ్ళందరూ కూడా ఈ రోజు ట్రయల్స్ నడిచి రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు ఒక్కొక్కరు ఏడేసినెళ్లు నెలలు వాళ్ళతో నేను మాట్లాడితే ఏం చేసావయ్యా ఎందుకు తీసుకొచ్చా నడిగితే పదివేలు నాకు ఇస్తానన్నారమ్మా నాకు ఈ ప్యాకెట్ తీసుకెళ్లిమ్మన్నారు సో నేను ఇచ్చాను నేను అరెస్ట్ అయ్యాను అంటే విషయం ఏంటంటే చాలా మంది గిరిజనులు ఈ రోజు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది మేము గాంజా మీద దృష్టి పెట్టిన తర్వాత ఎస్పెషల్ అసలు ఏం జరుగుతుంది లోపల తెలుసుకుందాం అనే ఉద్దేశంతోనే నేను వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఈ ఐదు వేల రూపాయలకి పదివేల రూపాయలకి వాళ్ళకి భూమిలు అంటే వాళ్ళకి గడవక చేసే పనులకి అది నేను కరెక్ట్ అని చెప్పట్లేదు అది కూడా తప్పే కానీ ఎవరైతే మెయిన్ వెండర్స్ ఉన్నారో వాళ్ళేమో బయట దర్జాగా తిరుగుతున్నారు ఇలా పూట గడవక చేసిన వాళ్ళందరూ కూడా జైల్లో మగిపోతుంది Not